అయితే నిన్ను సచివాలయంలోకి లాక్కెళ్ళి మరి చితకతంతా అంటూ విఆర్ఓ ఏకంగా ప్రభుత్వ ఉద్యోగిని అయితే బెదిరిస్తూ ఉన్నారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అన్న సామెతకు అద్దం పడుతుంది వైకాపా నాయకుల తీరు.
ఎందుకు అడగాలే? కూర్చుని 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 అనుకుంటారు.
పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల ఇన్ఛార్జి విఆర్ఓ గంధం అరుణ్ రెడ్డిపై బొల్లాపల్లి మండల వైకాపా కన్వీనర్ మండల వైకాపా కన్వీనర్ కాకర్ల నారాయణ రెడ్డి తిట్ల దండకంతో బెదిరింపులకు పాల్పడిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. సర్టిఫికేట్ వెంటనే ఇంటికి తెచ్చి ఇవ్వాలని, లేకపోతే సచివాలయాన్ని కురేసక్కడ చేస్తామని చెప్పేసి నేత బూతులతో రెచ్చిపోయారు. వీఆర్ఓ సర్ది చెప్పేందుకు ఎంత ప్రయత్నించినా వినకుండా ఆగ్రహంతో బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ ఆడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో వైకాపా నేతపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి ఇంత దారుణంగా టార్చర్లు అయితే ఉంటున్నాయని చెప్పేసి అంటున్నారు. ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.